ఏ కారణం వల్ల అయినా శరీరానికి దెబ్బ తగిలినా లేక పుండు పడినా ఒక్కోసారి దెబ్బ తగిలిన చోట లేదా పుండు పడిన చోట చీము పడుతుంది. ఆ చీము గడ్డలాగా ఒక చోట ఉండిపోతుంది, లేకపోతే కారుతూ ఉంటుంది. ఈ చీమునే కొందరు రసి లేదా రసిక అని రకరకాలుగా అనుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా సరే మన శరీరంలో రక్తంతో పాటు నీరైనా ఆక్సిజన్ అయినా కలిసిపోతుంది. మనకి దెబ్బ తగలగానే రక్తం వస్తుంది తప్ప వేరే ఏమీ కనిపించవు. కానీ దెబ్బ తగిలిన కొన్ని రోజులకు మాత్రం దెబ్బ దగ్గర చీము పట్టి తెల్లగా క్లియర్గా వేరేగా కనిపిస్తుంది. అది ఎలా అవుతుంది అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈ వీడియోలో దానికి కారణం ఏంటో చూద్దాం. ముందుగా మనం మన శరీరం లోపలికి ఒకసారి చూద్దాం. మన శరీరానికి బయట కనిపించేది చర్మం. ఈ చర్మం క్రింద రక్తనాళాలు, కండరాలు, అలాగే ఎన్నో అవయవాలు ఉన్నాయి. వీటిల్లో రక్తనాళాల్లో రక్తం ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రవహిస్తూనే ఉంటుంది. రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఉన్నాయి. ఈ రెండు రకాల రక్త కణాల్లో తెల్ల రక్త కణాలు సైనికులు లాంటివి. ఇవి శత్రువులైన సూక్ష్మజీవుల మీద అటాక్ చేసి మనం జబ్బు పడకుండా ఉండేలా కాపాడుతూ ఉంటాయి. ఈ process twenty four by seven జరుగుతూనే ఉంటుంది. మన బయటికి కనిపించే శరీరం ఒక కోటగోడ లాంటిదైతే తెల్ల రక్త కణాలు ఆ గోడను కాపాడుతూ ఉంటాయని సింపుల్గా చెప్పొచ్చు. ఎప్పుడైనా ప్రమాదం జరిగి దెబ్బ తగిలితే కోటగోడ డ్యామేజ్ అయినట్లే కదా. అదే అండి, మన శరీరానికి దెబ్బ తగిలిన ప్రాంతంలో చర్మం తెగిపోతుంది కదా. అక్కడి నుండి బయట వాతావరణంలో మన శరీరానికి హాని కలిగించే సూక్ష్మజీవులు ఆ పగుళ్లలోంచి లోపలికి రావడానికి ట్రై చేస్తాయి. వాటిని ఎదుర్కోవడానికి మన శరీరానికి సైనికులైన తెల్ల రక్త కణాలు మనకి గాయమైన చోటకి వచ్చి చేరతాయి. అప్పుడు శత్రువులైన సూక్ష్మజీవులకు రక్షకులైన తెల్ల రక్త కణాలకు మధ్య యుద్ధం జరుగుతుంది. దానిలో శత్రుబలం ఎక్కువైందనుకోండి, తెల్ల రక్త కణాలు ప్రాణాల్ని పోగొట్టుకుంటాయి. తెల్ల రక్త కణాలు మాత్రమే కాక కొన్ని సూక్ష్మజీవులు కూడా చనిపోతాయి. అవి శరీరంలో ఆ ప్రాంతంలో చనిపోయిన బాడీ టిష్యూస్ అన్నీ కలిపి చీముగా మారతాయి. నిజానికి ఈ చీము పట్టడం హీలింగ్ ప్రాసెస్లో ఒక భాగమే. మన బాడీలో ఏ పార్ట్ దగ్గరైనా చీము పట్టింది అంటే ఇన్ఫెక్షన్ నుండి మన బాడీ హీల్ చేసుకోవడానికే, అంటే ఆ ఇన్ఫెక్షన్ని తగ్గించుకోవడానికి ట్రై చేస్తుంది అని. అయితే అన్ని సందర్భాలలో ఈ చీము పట్టడాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎన్ని రోజులైనా ఆ ఇన్ఫెక్షన్ తగ్గకపోయినా, ఫీవర్ వస్తున్నా, తట్టుకోలేనంత నొప్పి ఉన్నా డాక్టర్ని కలవడం మంచిది. మరీ ముఖ్యంగా సర్జరీస్ అయిన తర్వాత ఆ సర్జరీ జరిగిన ప్రాంతంలో చీము పడితే వెంటనే డాక్టర్ని కలవాలి. ఈ చీము అనేది వైటిష్ ఎల్లో నుండి గ్రీన్ ఆర్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అయితే చీము పట్టిన ఏరియాని క్లీన్గా ఉంచుకోవాలి. వేడి కాపడం పెట్టడం వల్ల కొంతవరకు రిలాక్సేషన్ ఉంటుంది. ఈ చీము అనేది వచ్చిన ఇన్ఫెక్షన్ని బట్టి ఒక రకమైన ఫోల్ ఆర్డర్ వస్తుంది. మన బాడీలో పుట్టే చీము వెనక ఇంత కథ ఉంది మరి.